హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇండియాలో ఉన్న తల్లిదండ్రులని అమెరికా తీసుకెళ్ళాలి అంటే ఎలా తీసుకెళ్ళాలి. దీనికన్నా ముందు నేను రెండు వీడియోలు పెట్టాను. ఎలా అంటే మనం స్టార్టింగ్ మనం ఇంటర్వ్యూకి వెళ్ళేది కానీ, లేదంటే ఒక ఫామ్ ఫిల్అప్ చేయడం కానీ, మనం ఒక అప్లికేషన్ పెట్టడం, అవన్నీ కూడా చాలా వరకు నేను ఆ రెండు వీడియోల్లో చెప్పాను. చెప్పినా కూడా ఇంకా ఒకళ్ళు ఇద్దరు కొంచెం డౌట్ అయితే కామెంట్స్ పెట్టారు. ఆ డౌట్ ఏంటి అంటే, ఒకరు వచ్చేసి మీరు చెప్పినంత ఈజీగా లేదమ్మా, వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు వీసా అన్నది అంత త్వరగా ఏమి ఇవ్వట్లేదు అని కామెంట్స్ పెట్టారు. ఒకరు వచ్చేసి లాంగ్వేజ్ గురించి మీరు అంతగా ఏం చెప్పాల్సిన పని లేదు, అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఇవాళ రేపు, కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఎంత టైం అంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంత టైం ఉండాల్సి వస్తుంది, అంటే ఇంటర్వ్యూ అన్నది ఎంత ఎంత టైం ఉంటుంది అని ఒకళ్ళు కామెంట్స్ పెట్టారు. ఈ రెండింటి మీదే మాట్లాడుకుందాం ఇప్పుడు. కానీ మనం ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే లాంగ్వేజ్. లాంగ్వేజ్ గురించే మాట్లాడుకోవాలి. ఎందుకు మాట్లాడాలి లాంగ్వేజ్ గురించి అంటే, లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు అన్నారు కాబట్టే చెప్తున్నా. లాంగ్వేజ్ చాలా అవసరం. అక్కడ ఇక్కడ మామూలుగా హైదరాబాద్ వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు మన ఇండియన్స్ ఉండరు అక్కడ. ఇండియన్స్ కాదు ఉండేది, అమెరికన్స్ ఉంటారు మనల్ని ఇంటర్వ్యూ చేయడానికి. నేను అదే గత వీడియోలో కూడా అదే చెప్తున్నాను. అమెరికన్స్ ఉంటారు కాబట్టి అమెరికన్స్ మాట్లాడే ఇంగ్లీష్కి మనం మాట్లాడే ఇంగ్లీష్కి సంబంధం ఉండదు. మీరు ఎంత చదువుకున్న వాళ్ళు అయినా కూడా. ఎందుకంటే ఇవాళ రేపు ఇక్కడ నుండి ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలు, ఇండియా కూడా కాదు ఏపీ తెలంగాణ పిల్లలు అమెరికా వెళ్ళిన వాళ్ళు, అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ చుట్టాలు ఎవరో ఉండుంటారు కదా. వాళ్ళు వెళ్ళి ఒకటి రెండు సంవత్సరాలు కాదు, నాలుగు ఐదు సంవత్సరాల నాడు వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అమెరికన్స్ ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళకి వీళ్ళు రిప్లై ఇవ్వాలంటే చాలా కష్టపడుతున్నామని చెప్పే పిల్లలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన చదువు, మన ఇంగ్లీషు వేరు, అసలు ముందు మెయిన్ మన ఇంగ్లీషు వేరు, వాళ్ళు మాట్లాడే ఇంగ్లీషు వేరు. అసలు వాళ్ళు మాట్లాడుతుంటే సౌండ్ అంటే పెద్దగా వస్తే, సౌండ్ పెద్దగా వస్తే అది ఆ హావభావాలు కూడా వేరేలాగా ఉంటదన్నమాట. అంత అసలు మనం మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది, పెదాలు కూడా కదలకుండా మాట్లాడతాం మనం. వాళ్ళు అలా మాట్లాడరు, నోరు మొత్తం తెరిచి అదొక టైపులో మాట్లాడతారు. అలా మాట్లాడటం మన వల్ల కాదు అసలు. కాబట్టి లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అమెరికా వెళ్తున్నారు అంటే ఇంటర్వ్యూ, వీసా ఇంటర్వ్యూకి లాంగ్వేజ్ ముందు మెయిన్ లాంగ్వేజ్. లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమి లేదు అనుకోకూడదు. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిన పిల్లలే కష్టపడుతున్నారు లాంగ్వేజ్ ప్రాబ్లం తోటి. ఇక్కడ మనం ఏదో అంత వచ్చులే మేము బాగా చదువుకున్న వాళ్ళం అంటే ఓకే, నో ప్రాబ్లం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా సమస్య ఎదురైతే అది మీ ప్రాబ్లం, నేను అంతకంటే ఏం చెప్పలేను. ముందు మెయిన్ పెట్టుకోవాల్సింది ఎవరైనా తెలుగునే పెట్టుకోండి సాధ్యమైనంత వరకు. మీరేదో టెన్త్ క్లాస్ చదివామా, ఇంటర్ చదివామా, లేకపోతే డిగ్రీ చదివామా ఎందుకు పనికిరాదు. మన ఇంగ్లీష్ చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఈ డిగ్రీ చదివినా కూడా, అంటే మా జనరేషన్ వాళ్ళది, ఇప్పుడు జనరేషన్ వాళ్ళది కూడా ఈ ఇంటర్వ్యూలకి ఏమైనా పనికి వస్తే కానీ మెయిన్ అమెరికా వెళ్ళడానికి పనికిరాదు అది కూడా చాలా వరకు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ లాంగ్వేజ్ అంతా కూడా చాలా తేడా ఉంటుంది. అక్కడ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్, మెయిన్ ఇంగ్లీష్ మనం చాలా వరకు మైండ్లో తీసుకోవాలి. కాబట్టి ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళు తెలుగు అని పెట్టుకుంటేనే చాలా వరకు బాగుంటది, వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడే కంటే అని చెప్ చెప్పాను నేను ఆ వీడియోలో. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇక్కడ ఇంకొకళ్ళు ఏం అడిగారంటే, మీరు చెప్పినంత ఈజీగా లేదమ్మా అక్కడ వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు అన్నారు. ఇక్కడ నేను కూడా అంత ఈజీగా వస్తానేం చెప్పలేదు, కానీ నేను చెప్పిందల్లా కూడా ఏంటంటే ఇక్కడ మీరు చెప్పాల్సినవన్నీ కూడా నిజాలే చెప్పాలి, ఇక్కడ మీరు చూపించాల్సిందంతా కూడా పర్ఫెక్ట్ గా చూపించాలి అని చెప్పాను. నేను ఫస్ట్ వీడియోలో అయితే చాలా వివరంగా చెప్పాను. ఎవరైనా సరే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫస్ట్ వీడియో చూడండి, ఎందుకంటే దాంట్లో నేను నాకు చేతనైన కాడికి నాకు తెలిసిన విషయాలు, నాకు గుర్తున్న విషయాలన్నీ చాలా వరకు పర్ఫెక్ట్ గానే చెప్పాను. ఎందుకంటే అది మనము ఫస్ట్ ఒక మనకి ఇక్కడ నుంచి వెళ్ళటానికి వీసాకి అప్లికే అప్లికేషన్ అన్నది పెట్టుకుంటాము. అది అయితే మేము మా వల్ల కాలేదు, మేము అలానే కన్సల్టెన్సీ ద్వారా కూడా మేమేం వెళ్ళలేదు, మా పిల్లలే పెట్టారు దాన్ని. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ శాతం మన అనుకున్న వాళ్ళు పెడితే ఆ లెక్క వేరు. అలా కాకుండా ఈ కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళే వాళ్ళకి ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఈ కంపెనీలన్నీ కూడా బాగా ఎక్కువైపోయినాయి. దీనివల్ల ఇప్పుడు ఒక రెండు వేల మంది వీసాలు కూడా, వీసాలు కాదు వీసా అప్లికేషన్లు పెండింగ్ లో పెట్టారని కొంతమంది అంటున్నారు. లేదు లేదు అసలు పెండింగ్ కాదు, అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళు మళ్ళీ రీఅప్లికేషన్ పెట్టుకోవాలి అని చెప్పారు. కానీ ఇది ఎందుకు జరిగింది ఇలా అంటే దీనికి రీజన్ ఏం లేదు. వీళ్ళు మనం ఓన్ గా పెట్టుకోవడం చేత కానప్పుడు మనం ఎవరి మీద ఒకళ్ళ మీద డిపెండ్ అవుతాం. ఆ డిపెండ్ అవడం అంటే కొన్ని కంపెనీల మీద డిపెండ్ అవుతాం. ఆ కొన్ని కంపెనీల వాళ్ళు ఏం చేస్తారంటే మన నేము తీసుకొని వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు, అంటే వాళ్ళు అక్కడ అదేమంటే ఇలా చెప్తేనే మీకు వీసా అన్నది వస్తే ఇలానే మీరు చెప్పాలి అన్నట్టు అంతా ఫేకు పెడతారు వాళ్ళు. అంతా ఏది అంటే నిజాలు ఉండదు దాంట్లో, అంతా ఎక్కువగా అబద్ధాలే పెడతారు. అబద్ధాలు పెట్టినప్పుడు మనకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడిగినప్పుడు క్వశ్చన్, వాళ్ళు ఏదైతే క్వశ్చన్స్ అడుగుతా ఉంటారో అడిగినప్పుడు మనం ఆన్సర్ చెప్పలేము. ఆన్సర్ చెప్పలేనప్పుడు మనకి వీసా అన్నది రాదు. అది పేరెంట్స్కి ముఖ్యంగా, ఇక్కడ నేను పిల్లల విషయం మాట్లాడట్లేదు, పేరెంట్స్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇది వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పెట్టే విధానం కూడా ఎలా ఉంటుందంటే మన దగ్గర నుంచి మనీ వసూలు చేస్తారు. మనీ వసూలు చేసిన తర్వాత వాళ్ళు ఒక్క మనిషికి వచ్చేసి ఎన్ని అప్లికేషన్లు అంటే ఎన్ని చోట్ల వీసా ఇంటర్వ్యూ ఎన్ని ఎన్ని సార్లు పెడతారంటే వచ్చేది మనకు ఒక్క చోటే, కానీ ఎన్ని సార్లు అప్లికేషన్కి వాళ్ళు ఓపెన్ చేయటం, స్లాట్ ఉందా లేదా, ఉందా లేదా, ఉందా లేదా అని చెప్పేసి చూడటము, పలానా నేమ్ పలానా నేమ్ అని చెప్పేసి వాళ్ళు అలా చూపిస్తూ ఉంటారంట. అది దానివల్ల ఒకటి ఏదైనా కానీ వాళ్ళు పెట్టే ఫేక్ ప్రచారం వల్ల మనకి చాలా వరకు సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి అలాంటి వాళ్ళకే ఎక్కువగా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అడిగిన దానికి మనం సరైన సమాధానం చెప్పలేనప్పుడు మనకి వీసా అన్నది రిజెక్ట్ అంటారు. అది మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇంతకు మెయిన్ టైం ఎంత అన్నారు. అంటే ఎంత టైం పడుతుంది ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అన్నారు. టైం అంటే అంత పెద్ద టైం ఏమి ఉండదు. ఎందుకంటే మన ముందు ఒక నలుగురో ముగ్గురో ఉంటారు కంపల్సరీ, లేకుండా అయితే ఉండరు. లేదు మనమే ఫస్ట్ ఉన్నాం అనుకోండి, మనమే ఫస్ట్ ఉన్నా కానీ అంటే అక్కడ మనకి ఎదురయ్యే క్వశ్చన్స్ బట్టి మనం ఇచ్చే ఆన్సర్ని బట్టి ఉంటుంది టైం, అంతే ఏముండదు. మనం బాగా ఫాస్ట్ ఫాస్ట్గా మంచి ఉత్సాహంగా చెప్తా ఉన్నాం అనుకోండి, ఉత్సాహంగా చెప్తా ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువ అడుగుతా ఉంటారు. లేదు మన మీద వాళ్ళు అడిగిన దాని వరకే చెప్పామనుకోండి, పర్లేదు లేదా అడిగిన దాని వరకే చెప్తున్నారు అని వదిలేస్తారు. అలా కాకుండా ఎవరికైనా ఎలా ఉంటది, ఎదుటి మనిషి బాగా మాట్లాడుతున్నారంటే ఇంకొంచెం మాట్లాడుతూ ఉంటారు. మనం లోపలికి వెళ్ళటానికి అలానే బయటికి రావటానికి ఒక వన్ అవర్ టైం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం అక్కడ ఇంటర్వ్యూ ఎంత టైం ఉంటుందంటే పెద్ద టైం ఏమి ఉండదు. ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ అక్కడ మనకి మనకి ఎదురయ్యే సమస్యలను బట్టి ఉంటుంది, అంతకంటే ఏముండదు. అక్కడ మేము తెలుగు అని పెట్టుకున్నాం కాబట్టి ఆ తెలుగు వాళ్ళని పిలువనంపటం, వాళ్ళు మాట్లాడటం లాంగ్వేజ్, మళ్ళీ వాళ్ళు మనకి ఇక్కడ తెలుగులో చెప్పడం, అది కొంచెం మాకు టైం తీసుకుంది. టైం తీసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోయింది అనమాట, తెలుగు పెట్టుకున్నాం కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దీనికోసం వెళ్ళినప్పుడు, వీసా కోసం వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఒక పల్లెటూరు నుంచి, చాలా పెద్ద వయసు ఆయన, ఆయనకు అసలు చదువు కదా కదా కనీసం సైన్ పెట్టడం కూడా రాదు. అలాంటి వ్యక్తికి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నావు పెద్ద ఆయన అని అడిగారు. అడిగితే నేను మా మనవడి దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు. మీ మనవడు ఏం చేస్తారని అడిగితే ఇంకా రెండో క్వశ్చన్స్ ఏం అడగల. అంటే వాళ్ళకి ఒక ఇది ఉంటుంది, ఏమనంటే మంచి అభిప్రాయం ఉంటది. వీళ్ళు వెళ్ళి ఇంకా అక్కడ ఏం చేస్తారు, ఏం చేయలేరు, వీళ్ళు కేవలం నిజంగా అమెరికా చూడటానికి వెళ్తున్నారు అన్న ఉద్దేశంతో ఆ పెద్ద ఆయనకి ఈజీగా వీసా వచ్చి వచ్చింది. ఈ వీసా రావడం అన్నది కూడా మళ్ళీ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఓకే చెప్తారు, ఓకే చెప్పారు అని చెప్పేసి మన చేతిలో ఏం వాళ్ళు అప్పుడు పాస్పోర్ట్లు కానీ వీసాలు కానీ అలా ఏం పెట్టరు, వాళ్ళు తీసుకుంటారు. మనం తీసుకెళ్ళిన పేపర్లన్నీ వాళ్ళే తీసుకుంటారు. అంతకుముందు మనం పాస్పోర్ట్కి అప్లై చేసుకుంటాం కదా, పాస్పోర్ట్ ఒకటి తీసుకొని వెళ్తాము, అది కూడా వాళ్ళే తీసుకుంటారు. అన్ని వాళ్ళు తీసుకొని తర్వాత మనం ఆ మళ్ళీ మనకి అంటే మనం ఎక్కడైతే పాస్పోర్ట్ పెట్టుకున్నామో ఆ ఆ దగ్గరలోకే వచ్చినట్టుంది మాకైతే, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం మళ్ళీ మేము. ఎందుకంటే మనకు అందుబాటులో ఉన్న సిటీకి వెళ్ళి తెచ్చుకోవాలి. అందుబాటులో ఉన్న సిటీ మేము అందుబాటులో ఉంది. ఇంకా అక్కడికి వచ్చింది ఒక వారం రోజులు బట్టి ఉన్నట్టుంది టైము. ఆ వారం రోజుల తర్వాత వస్తే మేము వెళ్ళి తెచ్చుకున్నట్టున్నాము. అలా ఆ పెద్ద ఆయనకు కూడా అంత ఈజీగా వచ్చింది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఒకళ్ళిద్దరు. అలా వాళ్ళకైతే ఎందుకంటే వాళ్ళు నిజంగా అమెరికా వెళ్ళి ఏం చేయలేరు కదా, ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం పనులు చేయలేరు కదా అన్న ఉద్దేశంతో చాలా ఈజీగా ఇస్తారనమాట. అది ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. Thank you, thank you. Next వీడియోలో కలుద్దాం.